శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం ఆరవ అధ్యాయమైనటువంటి ఆత్మ సంయమ యోగం లేదా ధ్యాన యోగంలో ఈరోజు ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకంలోని విశేషాంశాన్ని తెలుసుకుంటున్నాం. ఇరవై ఆరు శ్లోకం. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. ఇరవై ఏడు. ప్రశాంతమనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. మనకు పరమాత్మ సాధనా మార్గంలో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలనే విషయాన్ని గురించి చెప్పుకుంటూ వస్తున్నారు. ముందు యోగారూఢైన వాడు యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి వరకు వెళ్ళిన వాళ్ళ దాకా ఎలా ఉంటారనే విషయం అంతా వివరంగా వర్ణించి వివరించి ఇప్పుడు మనకి సాధనా మార్గంలో ఉన్నవాడు ఎలా ఉండాలనే విషయం గురించి మొదలుపెట్టారు చెప్పడం. ఆ చెప్పడంలో భాగంగా ఏం చెప్పారు? ముందు సంకల్పం అంటే సంకల్పం వల్ల కోరిక వస్తుంది, కోరిక వల్ల రాగద్వేషాలు వస్తాయి, అవన్నీ నియంత్రించుకోవాలి, మనసు బుద్ధిని తీసుకెళ్ళి ఆత్మ ఎందే స్థిరంగా ఉంచాలనే విషయాన్ని ముందు శ్లోకాల్లో మనకి వివరించారు. ఇప్పుడు ఈ ఇరవై ఆరు శ్లోకానికి వచ్చిన తర్వాత అటువంటి మనసు పరిపరి విధాలుగా పరిగిస్తూ ఉంటుంది. అలా పరిగెత్తే మనసును ఎలా వెనక్కి తీసుకురావాలనే విషయాన్ని ఈ ఇరవై ఆరు శ్లోకంలో మనకి చెప్తున్నారు. యతో యతో నిశ్చరతి, యతో ఎక్కడెక్కడికో పోతూ ఉంటుంది, నిశ్చరతి సంచరిస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. మనస్, ఆ మనసు, మన మనసు ఎలాంటిదట? తిరుగుతూ ఉంటుందట, ఎక్కడెక్కడికో పోతూ ఉంటుంది ఆలోచనలు. అటువంటి మనసు చంచలం అస్థిరం, అది స్థిరంగా నిలకడగా కూర్చోదు, చంచలంగా తిరుగుతూ ఉంటుంది. అది చేసే పని అది. అది ఎక్కడెక్కడికో పోతుంటుంది ఈ ఆలోచనలు, అవి చంచల బుద్ధి అంటే ఇప్పుడు సంకల్పిస్తుంది, ఇంకొంచెం నిమిషానికి వికల్పం చేస్తుంది, వద్దంటుంది, అదే చేయమంటుంది, అదే వద్దంటుంది. ఈ విధంగా చంచల స్వభావంతో ఉంటుంది ఈ మనసు, కానీ స్థిరంగా కూడా ఉండదు. అటువంటిది ఆ మనసు. అటువంటి మనసుని తతస్తతో నియమ్యైతత్, అటువంటి దాన్ని ఎక్కడెక్కడికి పోతుందో అక్కడి నుంచి వెనక్కి లాక్కురావాలి. నియమ్యైతత్ నియమించాలి, దాన్ని వెనక్కి లాక్కురావాలి. నాకు లాక్కు వచ్చి ఆత్మన్యేవ వశం నయేత్, వా దాన్ని వెనక్కి వచ్చిన మనసును ఎక్కడ కూర్చోబెట్టాలి? ఆత్మ ఎందే స్థిరంగా కూర్చోబెట్టాలి. ఆత్మకు ఆధీనం చేసేయాలి, వశం చేసేయాలి. వశం నయేత్, ఆ ఆత్మకే వశం చేసి కూర్చోబెట్టాలి ఆ పరిగెత్తే మనసును అనే విషయాన్ని భగవంతుడు చెప్తున్నారు ఈ శ్లోకంలో.
అంటే మనసు చంచలమైంది కాబట్టి స్థిరంగా ధ్యానానికి కూర్చోదు. ఎందువల్ల ఎందువల్ల కూర్చోదు అసలు? దానికి విషయ విషయములందు ఆసక్తి ఉంటుంది. అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కూడినటువంటి ఈ ప్రపంచ విషయాల మీద దానికి ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఎంతసేపు మనము ప్రవచనాలు విన్నా ఏం విన్నా ఆ విన్న కొద్దిసేపు మాత్రమే మనసు మళ్ళీ యథాప్రకారంగా ప్రపంచ విషయాల మీద పరిగిస్తూ ఉంటుంది. దానికి ఉన్న లక్షణమే దాన్ని. అటువంటి దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తావు అసలు? సాధ్యమా అది? అంటే ప్రయత్నం చేస్తే సాధ్యం. ప్రయత్నం చేయాలి, ప్రయత్నపూర్వకంగా సాధించాలి దాన్ని. ఎలా సాధిస్తాం? దీనికి మన పెద్దవాళ్ళు ఒక నాలుగు మార్గాలు చెప్పేశారు. ఏం చెప్పారు? సత్సాంగత్యం, సత్సంగం, సత్సంగం, సత్సా సత్సాంగత్యం, ఇది ముఖ్యమైనది. తర్వాత వచ్చి విచక్షణ, బాగా వివేకంతో ఆలోచించుకోవాలి. తర్వాత దాన గుణం కలిగి ఉండాలి. తర్వాత మనల్ని మనమే చెక్ చేసుకోవాలి, విచారణ చేసుకోవాలి, అంటే ఆ మనసును గమనించాలి. ఈ విధంగా ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తామో అది సాధ్యమవుతుంది. ఏది ఎక్కడెక్కడికో పోయే మనసుని దాన్ని అక్కడక్కడి నుంచి వెనక్కి లాక్కోరావడం. ఇప్పుడు అలా ఉండే మనస్తత్వం మనం బాగా గమనిస్తే చిన్న పిల్లకాయల్లో ఎక్కువ ఉంటుంది. చిన్న పిల్లకాయ కొద్దిగా వయసు వచ్చిన పిల్లకాయలు చూడండి, కొద్ది వయసు అంటే ఊరికే మాట వచ్చి నడక వస్తే చాలు, వాళ్ళని పట్టడం చాలా కష్టం. ఎందువల్ల? వాళ్ళు ఒక దగ్గర కుదురుగ్గా కూర్చొనే కూర్చోరు అసలు. పరిగి పరిగెత్తాలనే ఉంటుంది వాళ్ళకి, ఎక్కడెక్కడికో పరిగిస్తారు, ఏవేవో తాకుతారు, వాటి అన్నింటినీ మన వెనక్కి లాక్కోరా వస్తుంది వాళ్ళని. తల్లి ఏం చేస్తుంది? వాళ్ళు ఏం చేస్తారు? నిప్పు పట్టుకోకుండా తెలిస్తే తెలియదు, పోయి పట్టుకునేస్తారు. తల్లి ఏం చేస్తుంది? వెంటనే దగ్గరుండి వెనక్కి లాక్కొస్తుంది. అలాగే మన మనసు పరిగిస్తుంటే మన బుద్ధి వెనక్కి లాక్కోరావాలి, తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. లేదు అది ముఖ్యం కాదు, నీకు ఇదే ముఖ్యం అని చెప్పి కూర్చోబెట్టాలి. ప్రపంచ విషయాలు ఆకర్ష శబ్దం శబ్దం ఇప్పుడు మనకి ఇప్పుడు దాకా తెలుసు, మనకి శబ్దం గురించి చెవుల్లో పెట్టుకొని మరీ వింటూ మా లోకాన్ని మర్చిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటి భగవంతుడిని నిలకడగా మనసు పెటువంటి వాళ్ళు పెడతారా? పెట్టలేరు. వాళ్ళ ప్రపంచ విషయాలు ఆకర్షించేదిగా ఇంకేమీ ఆకర్షించడం లేదు, వాళ్ళు ఎందుకు పెడతారు? మనసుని పెట్టరు. కాబట్టి ప్రపంచ విషయానికి వెళ్ళిపోతుంది. అలాగే కళ్ళు కళ్ళు చూ చూడాలనుకుంటాయి, ఏం చూడాలనుకుంటాయి? ఏవి చూడకూడదు అవన్నీ చూడాలనుకుంటాయి. సెల్ ఫోన్లో కూడా మన చేతికి వచ్చేసింది కదా, నట్టింట్లో నట్టింట్లో నుంచి చేతిలోకి వచ్చేసింది, టీవీలో నుంచి సెల్లో చేతిలోకి వచ్చేసింది. దానివల్ల మన ఇష్టం, ఎవరి లోకం వాళ్ళది. ఇప్పుడు ఒకరి లోకంతో ఒకరి సంబంధం, ప్రతి ఒక్కడికి సెల్ ఫోన్ ఉంది, ఎవరి లోకంలో వాడు వ్యవహరిస్తూ ఉంటాడు. అప్పుడు ఏమైపోయింది? ప్రపంచ విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అయిపోయింది, పరమాత్మ వైపు తగ్గిపోయింది. పరమాత్మ వైపు వెళ్ళడానికి అసలు ఛాన్సే లేదు. బలవంతంగా లాక్కొచ్చి కూర్చోబెడతామో కూర్చోదు, అలా అలవాటు చేస్తేనే కూర్చోట్లేదు, కూర్చోదు అది మనసు. కాబట్టి అప్పుడు తీసుకురావాల్సి వస్తుంది. అలాగే శబ్ద స్పర్శ రూప రసగంధాలు, నాలుక ఇంక చెప్పనే పర్లేదు, ప్రపంచంలోనే ప్రతి రుచి చూడాలని కోరుకుంటుంది. ఎన్నెన్ని రుచులు ఉన్నాయో తినాలనుకుంటుంది, ఏవేవి మాటలు వాగాలనుకుంటే వా వాగుతుంది.
ఎవరెవరి గురించో కామెంట్స్ చెప్పడం అవన్నీ మొదలు పెట్టేస్తుంది. దానికి దానికి మాట్లాడిన ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది, వాగుతుంటుంది. దాన్ని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఏ మాట్లాడద్దు మాట్లాడద్దు మాటి మాటి కంట్రోల్ చేయాల్సి వస్తుంది. అలాగే అన్నీ తినద్దు తినద్దు చెప్పి మనం కంట్రోల్ చేయాల్సి వస్తుంది. అదే అక్కడెక్కడికో పోతుందంటే అదే అర్థం. మన మనసు ఎక్కడెక్కడికో ఎక్కడికో పరిగిస్తూ ఉంటుంది. దాన్ని మనం వెనక్కి లాక్కొచ్చి కూర్చోబెట్టి పరమాత్మ అయిందే ఉంచాలా మనసు, ఇది నీకు మోక్షాన్ని ఇస్తుంది తప్ప ఈ ప్రపంచ విషయాన్ని నీకు మోక్షం ఇవ్వని విషయం చెప్పాలా చెప్పాలని చెప్పి చెప్పి అంటే ముందు చెప్పాడు శనై శనై మెల్లమెల్లగా మెల్లమెల్లగా బుజ్జగించి లాలించి చెప్పి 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 ఆమెను తీసుకెళ్లాల్సింది తప్ప ఒక్కసారిగా చెప్పి మాత్రం తీసుకెళ్ళలేం, అది సాధ్యమయ్యే విషయం కాదు. దీనికి మనం రెండు ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం. ఒక తల్లి ఉంది, ఆమెకు బాగా ఒక మిస్చివస్ బాయ్ ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ చిన్న పిల్లవాడు, వాడికి నడక వచ్చింది, మాటలు వచ్చాయి. ఆ నడక రాగానే ఉత్సాహం వచ్చేసింది, పరిగెత్తాలి పరిగెత్తాలనే అభిప్రాయం ఆ పిల్లవాడికి వచ్చేసింది. అటువంటి పిల్లవాడు, ఆ పిల్లవాడిని ఆ తల్లి కంట్రోల్ చేయడానికి ఎన్నో మార్గాలు వెతుక్కుంది. వాడిని ఎక్కడెక్కడికో వాడి పరిగెత్తానంటే పొద్దునే తలుపు తీస్తే వెళ్ళిపోవాలన్నట్టుగా ఉంటాడు. ఆ తలుపు ఎప్పుడు వేసి ఉండాల్సిందే, నాలుగు పక్కల నాలుగు తలుపులు మూసి ఉండాల్సిందే. ఏ తలుపు తీస్తే ఆ తలుపు వాడు వెళ్ళిపోతుంటాడు. అటువంటి వాడిని పట్టుకొని వాడిని అనుక్షణం కాపలా ఉండాల్సిందే. అంత మిస్చివస్ బాయ్ అయినప్పుడు ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండాలి. అలా ఉంటే ఒకరోజు ఏమైపోయింది, పొరపాటున ఆమె తలుపు తీసి వేసే లోపల వాడు పరిగెత్తి వెళ్ళిపోయాడు రోడ్లోకి. వాడు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాడు. ఇంకా తల్లి ఆవేదన చెప్పాలా, ఇంకా పరిగెత్తింది వాడు. వాడు ఏం చేసి పరిగెత్తే వాడికి వాడికి ఏమి ట్రాఫిక్ రూల్ తెలుసా, ఏం తెలుసు, రోడ్లో ఏమున్నాయి ఏం అడ్డం వస్తుంది తప్పించుకోవాలని కూడా తెలియదు. అలాంటి పిల్లవాడు పరిగిస్తున్నాడు. అప్పుడు ఏం చేయాలి ఆ తల్లి? వాడి వెంట పరిగెత్తి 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 పట్టుకొని వెనక్కి తీసుకొచ్చి తీసుకురండి. వాడు వస్తాడా? వాడు ఎక్కడికి పోవాలనుకుంటాడు అక్కడికి పోవాలనుకుంటాడు. వాడు పోయి ఎక్కడెక్కడ మట్టి ఉంటే మట్టి పైన పోసుకుందామని, అక్కడి దారిలో ఉన్న చెట్లని పీకుదామని ఈ ఆలోచన తప్ప వాడికేం తల్లి వెంట వెనక్కి వచ్చి కూర్చోవాలని వాడికి ఏం ఉండదు. కానీ ఆ తల్లి ఏం చేస్తుంది, వాడిని బుజ్జి ఇంతకంటే ఎక్కువ మట్టి మన ఇంట్లో ఉంది, మనం హాయ్ ఇద్దరం కూర్చొని ఆడుకుందాం పదా అని చెప్తుంది. మళ్ళీ ఇంతకన్నా పెద్ద చెట్లు మన ఇంట్లో ఉన్నాయి, ఆ చెట్లకు ఇంతకన్నా మంచి ఆకులు ఉన్నాయి, అవన్నీ కోద్దాం పదా మన ఇద్దరం ఆడుకుందాం అని చెప్పి ఎన్నో మాటలు చెప్పి ఆ బిడ్డను తీసుకొస్తుంది. ఆ తల్లి పాత్ర చాలా కష్టమైంది, కత్తి మీద సాము లాంటిది. అలాంటిదే మన మనసు కూడా. మన మనసు కూడా పరిపరి విధాలుగా ఇప్పుడు మా భగవంతుడి కూర్చోబెట్టు, మన పూజ కూర్చో, మన మనసు ఎంత ఇదిగా పరిగిస్తుందో, భగవంతుని తప్పించి మిగతా అన్నిటికీ పరిగిస్తున్నది. అలాంటి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మనం కూర్చోబెట్టాల్సి వస్తుంది. అక్కడ ఇలా ఈ భగవంతుడి పాదాలు పట్టుకో, ఇది శాశ్వతమైంది అని అనుక్షణం మనం చెప్పాల్సి వస్తుంది మన మనసుకి. అదే బుజ్జగించి చెప్పడం అంటే. కానీ దీనికి కూడా ఒక పద్ధతి ఉంది. ఏందది? అన్నిటికన్నా గొప్పది జ్ఞానము తెచ్చుకొని వైరాగ్యం తెచ్చుకోవాలి. ఆ వైరాగ్యం అనే దాన్ని వివేకంతో విచక్షణగా విచారించడం. ఇదిగా చేస్తే సులభంగా వెనక్కి లాక్కోరావచ్చు మనసుని, అది సులభం. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక గొప్ప పదవిలో ఉన్నాడు ఒక వ్యక్తి.
గొప్ప కుటుంబంలో పుట్టాడు, బాగా చదువుకున్నాడు, గొప్ప సంస్కృతి వచ్చేసింది, గొప్ప క్యాడర్లో గొప్పవాడయ్యాడు, ఆ సంస్థలో మేనేజర్గా ఉన్నాడు, గొప్పవాడైనాడు. అలాంటి వాడికి అలాంటి వాళ్ళ దగ్గరికి ప్రపంచంలో వెళ్ళిన తర్వాత చాలా అట్రాక్షన్స్ ఉంటాయి, ముందు వ్యసనాలన్నీ ఉంటాయి, అందమైన స్త్రీలు కనిపిస్తారు, అందరూ కనిపిస్తారు. కానీ వాడు ఏం చేస్తాడు, తన ఇంటి పరిస్థితి తెలిసిన వాడైతే వాడు వివేకాన్ని ఉపయోగిస్తాడు. ఎంతోమంది అమ్మాయిలు ఆకర్షిస్తారు వాడిని బయటికి పోయినప్పుడు. అలాగే వ్యసనాలు ఆకర్షిస్తాయి, అందరూ పార్టీలు అంటారు, పిలుస్తారు, అన్నిటికీ వ్యసనాలన్నీ పిలుస్తారు. కానీ ఏం చేస్తాడు అతను, తన యొక్క డ్యూటీ, ఆ డ్యూటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడు. సెకండ్ ఏమి ఇస్తాడు, తన ఫ్యామిలీకి ఇస్తాడు. తన ఫ్యామిలీకి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, కట్టుదిట్టంగా మనసుని కంట్రోల్ చేసేస్తాడు. ఎందువల్ల తన ఫ్యామిలీ చెడ్డ పేరు వస్తుంది, తనకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా స్త్రీ ఎంత అందమైన ఆడపిల్లకాయలు వచ్చినా తన భార్యకి ఇచ్చే స్థానం ఇచ్చిన తర్వాత మిగతా ఆడవాళ్ళని పట్టించుకోడు. తల్లి భార్య తన భార్యనే బా భార్యతో మాత్రమే ఉంటాడు తప్పితే అనవసరంగా ఇతరమైన అట్రాక్షన్స్కి లోనుగాడు. ఎందువల్ల తన తన భవిష్యత్తు దెబ్బతింటుంది, తనకే చెడ్డ పేరు వస్తుంది, తనే సమాజంలో బతకలేడు, పేరు తలెత్తుకొని తిరగలేడు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి క్రమశిక్షణ తనకు తనే నిర్ణయించుకుంటాడు. దానికి ఎవరో నేర్పించక్కర్లా, తనకు తానే నిర్ణయించుకుంటాడు. నా కుటుంబ పరిస్థితి ఇది, నేను నా సమాజంలో నా పరిస్థితి, నా హోదా ఏంది, నా ఉద్యోగం ఏంది, దీనికి తగినట్టుగా నేను రియాక్ట్ కావాలి తప్పితే ఇంతకు మించి నాకేమి అవసరం లేదని చెప్పి వాడికి వాడే ఒక క్రమశిక్షణ పెట్టుకొని ఏ వ్యసనానికి బానిస కాకుండా, ఏ అట్రాక్షన్కి లొంగకుండా, అలాగే శరీర సుఖం కోసంగా పరిగెత్తకుండా, అడుగులు చాచకుండా, ఎంత అందగత్తెలు వచ్చినా కూడా లొంగకుండా ఉండే స్థితికి వాడు ఎదుగుతాడు. అలాంటి పరిస్థితి వాడికి ఉంటుంది. అది ఎలా సాధ్యమైంది వాడికి? వాళ్ళలో ఉండే వివేకం, విచక్షణ జ్ఞానం. విచక్షణ జ్ఞానంతో పాటు సమాజంలో తన యొక్క స్థితి, తన పరిస్థితి ఏంది, తన తనకు రాబోయే చెడ్డ పేరేంది, ఇది గమనిస్తాడు. ఇలాంటి స్థితి ఒక యోగి కూడా ఉండాలి. ఇదే మన ధ్యాన మార్గంలో ఉన్నవాడు కూడా ఈ విచక్షణ జ్ఞానం ఉంటే ఎక్కడెక్కడికో పరిగెత్తే మనసుని మెల్లమెల్లగా బుజ్జగించి లాలించి తీసుకొని వచ్చి ఆ పరమాత్మ వైపు నిలబెట్టగలుగుతాం. ఇదే విషయాన్ని మనకి శ్లోకం చెప్తున్నారు పరమాత్మ. ఈ యొక్క మనసు ఎటువంటి మనశ్చంచలం అస్థిరం, అది స్థిరంగా కూర్చోదు, ఒక దగ్గర చంచలంగా తిరుగుతుంటుంది. అటువంటి మనసుని బుజ్జగించి వెనక్కు లాక్కొచ్చుకోవాలి తప్పితే హఠాత్తుగా దానికి పనిష్మెంట్ ఇచ్చేసి ఇంతసేపు కూర్చొని ధ్యానం చేయమని చెప్పి కట్టి కట్టేసి కూర్చోపెట్టకూడదు మనసుని. మెల్లమెల్లగా మెల్లమెల్లగా దానికి ఆ వైరాగ్యాన్ని అలవాటు చెయ్యాలి. మొట్టమొదట వైరాగ్యం వస్తే తప్ప జ్ఞానం వస్తే వైరాగ్యం వస్తుంది, వైరాగ్యం వస్తే ఆటోమేటిక్గా ధ్యానం వచ్చేస్తుంది. కాబట్టి ముందు రావాల్సిన సత్సంగం. సత్సంగం వల్ల నీకు సత్సంగచ్చే నిస్సంగత్వం మనకు భజగోవిందన చెప్పేశారు స్వామి.
నువ్వు సత్సంగంలో ఉండడం వల్ల ఏమైపోతుంది? నీకు విని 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 వినని శ్రవణం, మననం, నిధి, ధ్యాస అన్నీ వచ్చేస్తాయి. అవి వస్తే మెల్లగా వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది మన జీవితంలోకి ప్రవేశించేస్తుంది. ఏది? నియంత్రించుకునే శక్తి. అదే నియమైతత్ ఆత్మన్యేవ, ఆత్మలో ఉండి వచ్చి కూర్చునే పరిస్థితి మనకు మనమే ఒక క్రమశిక్షణ ద్వారా తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకునే పరిస్థితి మనకి వస్తుంది. అదేమో పరిగిస్తూ ఉంటుంది మనసు, అది ఎక్కడెక్కడికో పోయే దాన్ని తీసుకొచ్చి ఆ ఆత్మకు ఆధీనం చేస్తే అది ఇంకెక్కడికి పోదు, అక్కడే కూర్చోంటుంది. పిల్లవాడిని కూడా మనం రోజు అరిచి అరిచి రోజు అక్కడికి పోవద్దు, ఇక్కడికి పోవద్దు, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి చెప్పి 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 చెప్పితే ఏమవుతుంది? వాళ్ళు కూర్చునేస్తారు. స్కూల్లో పంపిస్తాం, స్కూల్లో పిల్లకాయలు ఎట్టుంటారో అక్కడ వాళ్ళు పరిగిస్తారు. ఇంట్లో అలవాటు అయిపోయింది కదా, అక్కడ పరిగిస్తారు. కానీ టీచర్స్ ఏం చేస్తారు? భయపెట్టి బామాలి ముందు బతిమలాడతారు, తర్వాత కళ్ళు ఎర్ర చేస్తారు, తర్వాత బెత్తం ఎత్తుతారు, ఆమెను కూర్చోబెట్టేస్తారు వాళ్ళని. అట్లా ఎక్కడెక్కడికో పరిగెత్తే వాళ్ళని ఒక క్రమశిక్షణ చూడండి, ఫస్ట్ క్లాస్ రాగానే వాళ్ళకై వాళ్ళు కూర్చునేస్తారు, వాళ్ళనేమి ఇంకా కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఎల్కేజీకి ప్రీ ప్రైమరీ దానికి వాటన్నిటికీ అరుస్తూ బెదిరిస్తూ కళ్ళు ఎర్ర చేస్తూ ఊరికే కర్ర చేతిలో పెట్టుకుని బెంచి కొడుతుంటారు, వాళ్ళని కొట్టరు, బెంచి కొట్టి భయపెడుతుంటారు. తర్వాత వాళ్ళు ఇంకో స్టెప్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఫస్ట్ క్లాస్ రాగానే అన్ని సబ్జెక్టులు వచ్చేస్తాయి, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద ఉండిపోతుంది. ఆటలు మాత్రం ఆటలకు ఒక టైం పెట్టేసుకుంటారు వాళ్ళు. ఇంకా స్కూల్ అయిపోగానే ఒక గంట ఆడుకోవాలి అని వాళ్ళకు వాళ్ళే క్రమశిక్షణ ఏర్పాటు చేసుకుంటారు పిల్లలు. ఆ విధంగానే మనం కూడా ఈ పరమాత్మ వైపు నిలబడాలంటే ఈ విధంగా వైరాగ్య భావాన్ని చిన్న చిన్నగా మెల్లమెల్లగా అలవాటు చేసి ఎక్కడెక్కడికో పోతున్న మనసుని తీసుకొచ్చి ఆ అచంచ చంచలంగా ఉన్న మనసుని, స్థిరంగా లేని మనసుని తీసుకొచ్చి స్థిరంగా ఆత్మ యందు కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేయమని చెప్పి ఇది ధ్యానంలో చేయాల్సిన పని అని చెప్పి ఈ శ్లోకం చెప్తున్నారు. మనకి ఇంకా ఇరవై ఏడో శ్లోకం ఏం చెప్తున్నారు చూద్దాం. అలా చేసిన వాడికి, అలా వివేక జ్ఞానంతో విచక్షణతో వాడు తీసుకొచ్చి కూర్చోబెట్టిన తర్వాత అలాంటి వాడి పరిస్థితి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ప్రశాంత మననం హేనం హి, దానివల్ల ఆ కారణం వల్ల అలా చేయడం వల్ల ఏనం అటువంటి వాడు ప్రశాంత మనసం, వాడు ప్రశాంతమైన మనసును సాధిస్తాడు. అంటే ఇది దీని ఇదెలా ఇదెలా వస్తుంది? సత్వగుణంతోనే వస్తుంది. అది వాడు సాధించగలుగుతాడు. అంటే రోజు ప్రాక్టీస్ చేసి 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 అలవాటు చేయంగా ఆటోమేటిక్గా మనసు కూర్చోడం అలవాటైపోతే వాడి మనసు ప్రశాంతత వస్తుంది. ప్రశాంతత వస్తుందా? ప్రశాంతత అదే వస్తుంది. వాడేం బలవంతంగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని నువ్వు ప్రశాంతంగా ఉండవే ఉండవే అని మనసు చెప్పాల్సిన అవసరం లేదు. అదే ఆటోమేటిక్గా ప్రశాంతత తీసుకుంటుంది. యోగినం, అటువంటి వాడు యోగి. అటువంటి క్రమశిక్షణతో వాడు విచ వైరాగ్యంతో విచక్షణ జ్ఞానంతో తనను తానే పరిశోధన చేసుకుంటూ పరిశీలించుకుంటూ ఆ మనసును తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్న వాడు ఎవరంటో వాడే యోగి. ఆ యోగి యొక్క పరిస్థితి ఏమైతుంది? సుఖముత్తమం.
ఉత్తమమైన సుఖాన్ని పొందేస్తాడు. ఇంక దానికి అంతకు మించిన సుఖం ఇంకోట్లేదు. భూమి మీద నీకు ఎన్ని శబ్ద స్పర్శ రూప రసగంధాలతో విషయాలతో ఉన్న వాటి అన్నింటిలో కూడా నీకు దానిని చాటున దుఃఖం ఉంటుంది. కానీ ఆ దుఃఖ స్పర్శ లేనటువంటి సుఖాన్ని వాడు పొందేస్తాడు. పొంది ఉపైతి పొందుతాడు. శాంత రజసం, శాంతి రజసం, రజ రజోగుణం. రజోగుణం ఏమవుతుంది? అందుకే ముందు చెప్పేశాడు, సంకల్పంతో కోరిక వస్తుంది, కోరిక వల్ల కోపం వస్తుంది. ముందే మనకి రెండో అధ్యాయంలో చెప్పేశారు ఆ విషయం. నువ్వు సంకల్పం మొదలు పెట్టంగానే దానివల్ల నీ కోరిక వస్తుంది, ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది, కోపం వస్తే రాగము ద్వేషము ఇంకన్నీ పుట్టుకుంటూ వస్తాయి. అది రజోగుణం. రజోగుణ లక్షణం అంతా వచ్చేస్తుంది. అవంతా కూడా ఎవడైతే ఇట్లా మెల్లమెల్లగా తీసుకొచ్చి ప్రశాంతంగా ధ్యానం చేసి సుఖాన్ని పొందుతాడో వాడికి ఆటోమేటిక్గా వాడిలో ఉన్న వికారాలు, ఆ రజోగుణం వల్ల వచ్చే కోపం, రాగ ద్వేషాలు అన్నీ కూడా అవే పక్కకి వెళ్ళిపోతాయి. వాడేం బలవంతంగా తీయాల్సిన అవసరం లేదు, వాడికి అలవాటు అయిపోతుంది. అవి తీసేయడం ఈజీగా వచ్చేస్తుంది. బ్రహ్మభూతం అకల్మషం, వాడింకా తానే బ్రహ్మము అనే విషయం తెలుసుకొని ఆ పరబ్రహ్మ తత్వంలో ఉండిపోతాడు. అకల్మషం, అకల్మషం అంటే ఆఖరికి తమో గుణాన్ని కూడా జయించేస్తాడు. తమో గుణం అంటే నిద్ర, బద్ధకం, పనులు వాయిదా వేయడం, ఇవన్నీ తమో గుణ లక్షణాలు. వీటన్నింటి కూడా వాడు జయించేస్తాడు. వాటికి ఆటోమేటిక్ తెలిసిపోతుంది, ప్రపంచంలో ఏం లేదురా, పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి, అదే మన లక్ష్యము, మనం ఎప్పటికైనా పరమాత్మ కలిసిపోవాలి, ఇంకా జన్మ ఎత్తకూడదని పట్టింది అనుకోండి, ప్రతి నిమిషం దానికోసం ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఏమైపోతుంది, వాడికి సాధ్యం కాని సుఖం సాధ్యం అవుతుంది. ఆ సుఖం ఎప్పుడైతే వస్తుందో రజోగుణం తమో గుణం పారిపోతాయి వాళ్ళలోంచి. అప్పుడు వాడు హాయిగా ఉండిపోతాడు. కాబట్టి ఆ బ్రహ్మతత్వం, బ్రహ్మ అంటే గొప్ప సుఖం, దాని మించి సుఖం లేదు. అదే సత్ చిత్ ఆనందం. భగవంతుడు అంటే ఏంది? సచ్చిదానంద స్వరూపం. అటువంటి సచ్చిదానంద స్వరూపానికి వాడు ఎదిగిపోతాడు. ఎప్పుడు ఈ ముందు శ్లోకాలు చెప్పిన దాని ప్రకారంగా వైరాగ్యం తెచ్చుకొని ప్రాక్టీస్ చేసిన వాడు ఎవరైతే ఉంటాడో వాడి స్థితికి వెళ్ళిపోతాడు. వెళ్ళినప్పుడు వాడి రజోగుణం పోతుంది, తమో గుణం పోతుంది, సత్వగుణంలో ఉండిపోతాడు. సత్వగుణంలో కూడా ఎలా ఉంటాడట వాడి మనసు, వాడి వెంట సుఖం వచ్చి వెంట పడుతుంది, ఆనందం అనే సుఖం వచ్చి వాడి వెంట పడుతుంది. అంటే ఎందువల్ల వాడి ప్రయత్నపూర్వకం ముందు ఫస్ట్ కష్టపడి ఉంటాడు, కానీ తర్వాత కష్టపడకుండా అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయిన వాడికి ఏమవుతుంది, ఆనందం వాళ్ళు వచ్చి కూర్చుంటుంది. మనం చూస్తుంటాం కొంతమంది పీఠాలు వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ, వాళ్ళ మొహంలో ఎప్పుడు నవ్వు ఉంటుంది. ఎందువల్ల ఉంటుంది? వాళ్ళు అది సాధించేశారు, ఆ సుఖాన్ని సాధించేశారు వాళ్ళు. దీనికి కూడా ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక పండితుడు ఉన్నట, కానీ ఆయన చాలా బీదవాడు, అందరి దగ్గర బిచ్చం ఎత్తుకొని జీవించేవాడు ఆయన. ఆయన ఉదయం లేచి ఆయన చేసే పని ఏంటంటే సంధ్యావందనం చేసుకుంటాడు, ఏమీ లేదు దరిద్రుడు. అందువల్ల అందరిళ్ళకు భిక్ష యాచనకు వెళ్తుంటాడు. ఉదయం లేచి ఆయన చేసే పని అదే. కానీ ఆయన పోయే దారిలో అంతా కూడా ప్రతిరోజు ఒకరి ముగ్గురు వ్యక్తులు రోజు గమనించేవాట. ఎవరిని? ఒక రైతుని. ఒక రైతు పంట పొలాన్ని ఏ విధంగా దున్నుతున్నాడు, ఏ విధంగా క్రమ పద్ధతిగా నీళ్లు పెడుతున్నాడు, ఏ విధంగా కలుపు మొక్కలు తీసేస్తున్నాడు, ఏ విధంగా నాటుతున్నాడు, నాటిన పంటను ఏ విధంగా చేస్తున్నాడు, దాన్ని ఎలా ప్రజలకు అందిస్తున్నాడు, ఇది మాత్రం ప్రతిరోజు గమనించే ఆయన పోయే దారిలో అంతా ఇది రోజు గమనించేవాడు. ఆ ప్రాసెస్, ఆ రైతు చేసే ప్రాసెస్ మొత్తం ఇతను గమనించేవాడు. అలాగే దారిలో ఒక కంసాలి, ఆ కంసాలి అయిన వాడు ఆ బంగారు దాన్ని పుటం పెట్టడం, దాన్ని ఆభరణంగా తయారు చేయడం, వంకర వంకరగా ఉన్నదాన్ని, మడ్డిగా ఉన్నదాన్ని దాన్ని శుభ్రం చేసి దాన్ని ఒక క్రమ పద్ధతిలో ఒక అందమైన ఆభరణంగా తయారు చేయడాన్ని అతను గమనించేవాడు. తర్వాత వడ్రంగి, వడ్రంగి వచ్చి పనికిరాని చెట్టు దుంగలు తీసుకొచ్చి వాటిని అందమైన బొమ్మలుగా చెక్కడం, అందమైన కిటికీలుగా, అందమైన ద్వారాలుగా చెక్కడం, ఇదంతా రోజు గమనించేవాడు. ఇవంతా చూసిన తర్వాత ఆయనకు తెలియకుండానే ఆయనలో ఒక చర్చ మనసులో, ప్రకృతిలో దొరికే వీటిలోనే ఇంత అందం ఉంది, ఆనందం ఉంది, ఇంత శ్రమ పడితే, అలాంటప్పుడు ఆ శాశ్వతమైన ఈ శరీరాన్ని సాధనంగా చేసుకుంటే ఇంతకన్నా అందమైన ఆనందాన్ని పొందవచ్చు అనే విషయాన్ని ఆయన రోజు ఒక పాఠంగా తెలుసుకున్నాడు. తెలుసు, అన్ని గమనించడం గొప్ప కాదు, దాన్ని తెలుసుకోవడం గొప్ప విషయం. ఆ విషయం ఆయనకు అనుభవంలోకి వచ్చేసింది. రోజు గమనించి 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 ఆయన తనకు తానే ఆత్మవిచారణ చేసుకొని తన మనసును తానే నిలకడగా పరమాత్మ వైపు వెళ్ళడానికి అలవాటు చేసుకున్నాడు. తర్వాత ఏమైపోయింది, అతనికి తెలియకుండానే ధ్యానం చేసేస్తున్నాడు. నడుస్తున్నా, కూర్చున్నా, తిరుగుతున్నా ఆయనకు ధ్యాన భగవంతుడి ముందే మనసే ఉండిపోయింది. ఇంత అందమైన ప్రకృతి నుంచి ఆ అందమైన ప్రకృతిలో ఇంత ఆమె తయారు చేసేవాడిని సృష్టించావా భగవంతుడా, ఇక నాలోనే కూర్చున్నవాడు నువ్వు ఇంకెంత నాకు ఆనందం కలిగిస్తావు, వాడిని చూస్తే నేను అంత ఆనందపడ్డానే అని చెప్పి నాలోనే ఆనంద స్వరూపుడుగా ఉన్నావని చెప్పి అతడు ప్రతిరోజు గమనించిన విషయాన్ని అది వైరాగ్యంగా మార్చుకొని విచక్షణ జ్ఞానంతో తన మనసును నిలకడగా పెట్టుకొని ధ్యానాన్ని సాధించేశాడు ఆయన. ఎంత గొప్ప విషయం చూడండి. ప్రకృతిలో అన్ని చూడవచ్చు, చూసిన దాన్ని అంత పాఠంగా తీసుకొని దాంట్లో మార్పు తెచ్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని అది సాధించేశాడు. ఇలా మహాత్ములైన వాళ్ళు వాళ్ళు పరిచయం. అందుకని మన వివేకానంద మేల్కో మేలుకో అనే పదం ఎక్కువ ఉపయోగిస్తారు. ఎందుకు? ఈ ఆయుష్ తక్కువ, మనకి ఇచ్చిన ఆయుష్ తక్కువ. నువ్వు మేలు ఒక రోజు నీకు గ్రాంటెడ్గా ఒక రోజు వచ్చిందంటే నీకు గిఫ్ట్ ఇవ్వబడింది. ఆ గిఫ్ట్ ఇవ్వబడిన ఆ రోజు నువ్వు ఏ విధంగా సఫలం చేసుకున్నావు అనే విషయాన్ని తెలుసుకోవాలని చెప్పి ఆ వివేకానంద స్వామి మేలుకో అనే పదం పెట్టేస్తారు. ఆ పదం నిజంగా చూస్తే మనం గోడ మీద కనిపెట్టుకున్నామంటే ఇంట్లో అది చదివినప్పుడు మనకు చాలా ప్రపంచ విషయాలు అంత అల్పమైన విషయం తెలిసిపోతుంది. ప్రపంచం వదిలి పరమాత్మ దగ్గర తొందరగా వెళ్ళాలి, టైం అయిపోతుంది అనే విషయం మనకు తెలిసి వస్తుంది. అంత మనకు దృఢమైన సంకల్పం కలిగించే శక్తి మన గురువులకు ఉన్నది. కాబట్టి ఈ విధంగా పరమాత్మ ఏం జగద్గురువు కాబట్టి కృష్ణ పరమాత్మ ఇంకా బాగా చెప్తున్నారు. ఎలా తీసుకెళ్లాలి మనసుని అనే విషయాన్ని ఇంత చక్కగా మనకు వివరిస్తున్నారు. మన ఇరవై ఆరో శ్లోకంలో ఏమో ఎక్కడికో వెళ్ళిపోయి మనసుని తీసుకొచ్చి కూర్చోబెట్టమన్నాడు. ఆ కూర్చోబెట్టిన పొందే ఫలితం ఏందో కూడా ఇరవై ఏడో శ్లోకంలో మనకి వర్ణించేశారు. అంటే సాధనా ప్రక్రియ, ఆ సాధనసే వచ్చే ఆనందం ఎలా ఉంటుందనే విషయాన్ని ఇంత చక్కగా వివరించారు భగవంతుడు. ఈ విధంగా ఈరోజు మనం భగవద్గీతలో ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగం లేదా ధ్యాన యోగంలో ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకంలోని విశేషాంశాన్ని తెలుసుకున్నాము.